Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి స్వీట్స్ అండ్ బేకరీ, గంగానమ్మపేట, తెనాలి. మగువలు మెచ్చిన మార్ట్, నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
ముక్కోటి ఏకాదశి తరువాత అయినా తెనాలిలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వైకుంఠపురంలో స్వామివారి సేవలు కొనసాగుతాయా అనే అనుమానాలు కొందరు భక్తులు వ్యక్తపరుస్తున్నారు. సుమారు సంవత్సర కాలం బట్టి ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో స్వామివారికి సంబంధించిన కొన్ని సేవలు, ఆర్జిత సేవలు నిలిపివేశారని చెప్పి ఆరోపిస్తున్నారు. ప్రతినిత్యం వేకువజామున నిర్వహించే సుప్రభాత సేవ మొదలుకొని ప్రతి శనివారం సాయంత్రం నిర్వహించే ఉయ్యాల సేవ తాత్కాలికంగా అప్పట్లో నిలిపివేశారని చెప్పి భక్తులు చెబుతున్నారు. ఉయ్యాల సేవకు సంబంధించి ఉత్సవ విగ్రహాలు సుమారు 250 కిలోలకు పైగా బరువు ఉండటంతో ఉయ్యాల సేవకు తాత్కాలికంగా విరామం ఇచ్చినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే, తెనాలి వైకుంఠపురం అనగానే మనందరికీ స్వామివారి ప్రసాదాల్లో ముఖ్యమైన వడలు అనేవి గుర్తుకు వస్తాయి. అయితే వాటి తయారీకి సంబంధించి కార్మికునికి సంబంధించి ఇచ్చే పారితోషికం సక్రమంగా ఇవ్వకపోవడంతో వాటి తయారీ కూడా కొన్ని నెలలుగా తక్కువగా చేస్తూ కొన్ని సందర్భాల్లో నిలిపివేస్తూ ఉన్నారని చెప్పి భక్తులు ఆరోపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ముక్కోటి ఏకాదశి తర్వాత నుంచైనా ప్రస్తుత కార్యనిర్వహణాధికారి సహాయ కమిషనర్ శ్రీమతి అనుపమ, ప్రస్తుత పాలకవర్గ చైర్మన్ కంభం సాయిబాబుల ఆధ్వర్యంలో స్వామివారి సేవల విషయంలో పూర్వ వైభవం వచ్చే విధంగా, అదేవిధంగా ఆనవాయితీగా వస్తున్న అన్ని ప్రసాదాలు ఇక్కడ లభ్యమయ్యే పరిస్థితులు కలుగుతాయని భక్తులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా ముక్కోటి సందర్భంగా జనవరి 10వ తేదీ తెల్లవారుజాము 4:30 గంటల నుంచి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేసినట్లు ఈవో అనుపమ, చైర్మన్ సాయిబాబులు విలేకరుల సమావేశంలో తెలిపారు.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం, వైకుంఠపుర క్షేత్రం, తెనాలి. 10/1/25న వైకుంఠ ముక్కోటి ఏకాదశి సందర్భంగా తెల్లవారుజామున 4:30 నుంచి దర్శనాన్ని ఏర్పాటు చేయబడి ఉన్నది. దీనికి గాను ఫ్రీ లైను 100 రూపాయలు క్యూ లైను, 300 రూపీస్ క్యూ లైన్లు కూడా తగు చర్యలు తీసుకోవడం జరిగినది. దీనికి ఉదయాన్నే 4:30కి మన పౌర సరఫరాల శాఖ మంత్రి, మన శాసనసభ్యులైనటువంటి నాదెండ్ల మనోహర్ గారు, వారు శ్రీమతి గారు మనోహరం గారు కూడా ఆ దర్శనానంతరం వాళ్ళ దర్శనంతో మొదలవుతున్నది మొత్తం. దీనికి గాను తగిన ప్రసాదములు అన్నీ తయారు చేయబడి ఉన్నవి. భక్తులందరూ కూడా స్వామివారి కృపాకటాక్షాలతో దర్శనం చేయించుకొని భక్తులు అధికంగా రావాలని కోరుచున్నాము. అందరికీ భోజనం ఏర్పాటు కూడా చేయబడి ఉన్నది. తీర్థ ప్రసాదములు అన్నీ కూడా తయారు చేయబడి ఉన్నవి.
సాయంత్రం అలాగే స్వామివారి ఊరేగింపు దర్శనం కూడా జరపబడుచున్నది. సుమారు 15,000 మంది దర్శనం అంతరం భక్తులు అందరూ ఎక్స్పెక్టేషన్తో ఉన్నాము. సమస్య.